కోరిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు అవసరమైన స్టడీ మెటీరియల్స్ అందించేందుకు ముందుకు వచ్చిన సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అభినందనీయుడు అని కరప మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు పేర్కొన్నారు. కరప గ్రామంలో గల శాఖ గ్రంథాలయంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి గ్రామ మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు అధ్యక్షత వహించగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పరీక్షలకు హాజరయ్యే నిరుద్యోగులకు ఉపయోగపడే విధంగా 10,000 రూపాయల విలువగల పోటీ పరీక్షల స్టడీ మెటీరియల్స్ను అందజేశారు. అనంతరం తలాటం హరీష్ మాట్లాడుతూ చిరిగిన చొక్కా తొడిగినా పర్వాలేదు, కానీ మంచి పుస్తకం మంచి స్నేహితుడితో సమానమని అన్నారు. పోలిశెట్టి తాతీలు, పెంకే రవివర్మలు మాట్లాడుతూ కోరిన వెంటనే పుస్తకాలను అందించిన తలాటం హరీష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడపా శ్రీను, నిరుద్యోగులు పాల్గొన్నారు.
హరీష్ స్పోర్ట్స్ అధినేత శ్రీ హరీష్ గారిని మాకు బుక్స్ స్పాన్సర్ చేయవలసిందిగా కోరడం జరిగింది. ఆయన మా మీద మా చూపిన శ్రద్ధ, మేము చదువు పట్ల చూపిన శ్రద్ధతో ఆయన మాకు బుక్స్ అన్ని కూడా ఈ రోజున ప్రొవైడ్ చేయడం జరిగింది. మేము ఆయన మా మీద నమ్మకంతో మాకు ఈ రోజున ఈ బుక్స్ అన్ని ఒక సుమారు 10,000 రూపాయల బుక్స్ మాకు అందించడం జరిగింది కరప లైబ్రరీలో. మేము ఆయన మా మీద ఏ నమ్మకంతో అయితే మాకు ఈ బుక్స్ ఇవ్వడం జరిగిందో అదే నమ్మకంతో మేము భవిష్యత్తులో ఉన్నత స్థానాలు చేరుకుని ఇదే విధంగా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తాం. ఆయన ఇదే మంచి మనసుతో ఎంతో మంది పేద విద్యార్థులకు ఇదే విధంగా సహాయ సహకారాలు ఎప్పుడూ అందించాలని, ఆయన ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన తాతీలి గారు, మన రవి వర్మ ఇక్కడ లైబ్రరీలో బుక్స్ తక్కువ ఉన్నాయి, మా స్టడీ DSC prepare అవ్వనాకన్నారు. వెంటనే నేను మనకు మెయిన్ చదువు అంటే చాలా ఇంట్రెస్ట్, ఎందుకంటే చదువుకున్న కుర్రోళ్ళకి యువకులకి ఏమైనా బుక్స్ లేకపోతే మాత్రం ఎక్కడికైనా వెళ్ళి ఇవ్వాలి, వాళ్ళ ప్రయోజనం అయిన నలుగురు ఇంకో చెయ్యాలని ఉద్దేశం. చిరిగిపోయిన చొక్కా తొడుక్కున్నా పర్వాలేదు కానీ మంచి పుస్తకం కొనుక్కోవాలని నా ఉద్దేశం. మంచి పుస్తకం మంచి స్నేహితుడితో సమానం. ఈ వీళ్ళందరూ రేపు యువకులకి భావితరాలకి వీళ్ళ ద్వారా యువకులందరూ కొంచెం ప్రయోజనం లభి వీళ్ళు కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళి వీళ్ళ దాంట్లో మంచి టాపర్స్గా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళందరికీ అభినందనలు చెప్తున్నాను.
ఆయన ప్రొవైడ్ చేశారు. ఆయన ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము. అలాగే గతంలో కూడా కరప జడ్పీ స్కూల్కి మాకు జడ్పీ స్కూల్కి పిల్లలకి స్కూల్ డ్రెస్ లేదా కాలేజీ డ్రెస్సులు తెలియజేసిన వెంటనే ఆయన వెంటనే తక్షణమే స్పందించి 20,000 రూపాయల డ్రెస్సులు ప్రొవైడ్ చేశారు. అలాగే ఇంటర్మీడియట్ పిల్లలకు స్టడీ మెటీరియల్ లేదని తెలియజేసిన వెంటనే ఓ 30,000 రూపాయలు పెట్టి ఆయన బుక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ పెంకే రవివర్మకి శామ్ ఇన్స్టిట్యూట్లో DSC Sam institute competitive exam prepare తెలియజేసిన వెంటనే 5,000 రూపాయలు పెట్టి ఆయన బైసికల్ కూడా అరేంజ్ చేశారు. రేపు రాబోయే రోజుల్లో కరప జడ్పీ స్కూల్లో క్రీడాకారుల నిమిత్తం ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. సానా సతీష్ గారి ద్వారా ఆ గ్రౌండ్కి 30 ఇయర్స్ బట్టి మేము సర్వీస్ చేస్తున్నాం. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. రేపు రాబోయే రోజుల్లోకి ఆ గ్రౌండ్ కూడా పరిపూర్ణంగా ఆయన ద్వారా సాధించుకోవాలని మేము అందరూ కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి ఆ గ్రౌండ్ విషయంలో కూడా హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.